Welcome to Telugu speed news. Kurnool జిల్లా కోసిగి మండలం దొడ్డి బెళగల్లో టీడీపీ మండల కన్వీనర్ జ్ఞానేష్ రామయ్య ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని టీడీపీ సీనియర్ నాయకులు ముత్తిరెడ్డి ఓటర్లను అభ్యర్థించారు. టీడీపీ అధికారంలోకి వస్తే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్, బాబు ష్యూరిటీ, భవిష్యత్తుకు గ్యారంటీ పథకాలతో ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరుతుందని వారు తెలిపారు. ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే టీడీపీ అధికారంలోకి వస్తేనే సాధ్యమని వారన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి ఓట్లు వేసి వేయించి గెలిపించాలని ఓటర్లను వారు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తోవి రామకృష్ణ, చింతలకేని నరసారెడ్డి, రాజశేఖర్, స్వట్టయ్య, గోపాల్, గాలెం వీరేష్, వీరారెడ్డి, తిక్కయ్య తదితరులు పాల్గొన్నారు.
రెండు ఓట్లు సైకిల్కి వెళ్ళమ్మా.
బెళగల్లాలి ముందు రండి.
యాభై సంవత్సరాలకి ఈసారి పింఛను నెలకు నాలుగు వేల రూపాయలు.
నా పేరేనా మేము చేస్తాం.
లేదు పదహైదేళ్ళ
రాము రాము అట్లా
పద్దెనిమిది ఏళ్ళ నిండిన ఆడబిడ్డలు కూడా నెల నెలకి పదహైదు వందలు వస్తుంది. తర్వాత పిల్లలు తల్లికి వందనం కింద ఒక పిల్లోడు ఒక ఇంట్లో వెళ్తే పదహైదు వేలు, ఇద్దరు వెళ్తే బీసీలకి రెండు రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు సైకిల్కి వెళ్ళమ్మా.
పెడతారు యాగోత్రమా
మీకు అందరికి మొక్కి చెప్తున్నాం, ఇది ఒకసారి మాకు
అమ్మ దొంగ నాకు
మీకు అందరికీ రెండు రెండు ఓట్లు ఉంటాయమ్మా. రెండు రెండు ఓట్లు
మీ అంగనం మీరు ఎట్లే పూజ చేస్తారు. మిమ్మల్ని ఎవరు తీసేసారు, ఎవరు తప్పుడు మాట్లాడతారు.
తీసేసాకేం ఎవరు ఏం లేదు,
నాలుగు వాళ్ళప్ప
మర్చిపోతుండమ్మా. మీ పింఛన్లు వస్తున్నామ్మా ఈసారి పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మా నెలకి నెలకి నాలుగు వేల రూపాయలమ్మా పింఛన్ కూడా.
యాభై సంవత్సరాలు పడితేనే పింఛన్ చూడమ్మా.
ఈ అవకాశం రాదమ్మా మళ్ళా మళ్ళా.
మన బోయలకు.